స్టార్ హీరోయిన్ సమంతను వెండితెరపై చూడడం కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో సమంత తర్వాత ప్రాజెక్ట్ గురించి రూమర్స్ వినిపిస్తోన్న సంగతి తెలిసిందే. అయితే nandini reddy దర్శకత్వంలో శామ్ నటించనున్నట్లు జోరుగా ప్రచారం సాగుతోంది. తాజాగా ఈ వార్తలపై nandini reddy స్పందించి వాటిని ఖండించారు. nandini reddy పుట్టినరోజు సందర్భంగా సమంత పోస్టు పెట్టారు. ఈ పోస్టులో మీతో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటున్నా అని రాశారు. దీంతో వీళ్ళిద్దరి ప్రాజెక్ట్ త్వరలోనే పట్టాలెక్కనుందని రూమర్స్ వినిపించాయి. రొమాంటిక్ డ్రామాగా రీమేక్ చిత్రం రూపొందిస్తున్నారని వాటి సారాంశం. కాగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో nandini reddy వీటిపై స్పందించారు. నా తర్వాత సినిమా రీమేక్ కాదు, ఒరిజినల్ స్క్రిప్టుతో తెరకెక్కుతుంది. సమంతాతో ప్రాజెక్టు వార్తలన్నీ రూమర్సే. ఒకవేళ సమంతాతో సినిమా తీస్తే మేమే దాన్ని ఆనందంగా గర్వంగా ప్రకటిస్తాం. ఈ రూమర్కు నేను ఐదుకు ఒక్క మార్కు మాత్రమే ఇస్తాను. దయచేసి ఈసారి కొంచెం మంచి వాటిని సృష్టించండని సరదాగా చెప్పారు. సమంత ఇటీవల మా ఇంటి బంగారం సినిమాను ప్రకటించారు. ఓ పోస్టర్ టైటిల్ మినహా దర్శకుడు, టెక్నికల్ టీం ఇలాంటి వివరాలేదీ పంచుకోలేదు. తన నిర్మాణ సంస్థ ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్పై రూపొందుతోన్న తొలి చిత్రం ఇదే కావడం విశేషం.